అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండో శ్రీవారు ఒక మాట. అప్పటికే సంజయ్ కొడుతున్న కొట్టుడికి రక్తం కారుతూ ఉంటే ఓపిక లేక అక్కడే కూర్చుండిపోయాడు శేఖర్. వెంటనే ఏదో తట్టినట్టు శేఖర్ షర్ట్ కాలర్ పట్టుకొని, సంజయ్ బృంద భార్యాభర్తలు అన్న విషయం కాలేజ్లో ఎవ్వరికీ తెలీదు, మరి నీకెలా తెలిసింది? సూటిగా సీరియస్గా అడిగాడు ప్రేమ్. ఆ మాటకి ఒక్కసారిగా గుండె జల్లుమంది శేఖర్కి. చెప్పండి వైస్ ప్రిన్సిపల్ గారు, మీకు ఎలా తెలిసింది బృందా సంజయ్ భార్యాభర్తలు అని? అంటే మా మీద స్పై చేస్తున్నారా? దీన్ని బట్టే అర్థమవుతుంది బృందా కనిపించకపోవడానికి మీకు సంబంధం ఉంది అని. మర్యాదగా తను ఎక్కడుందో చెప్పండి, లేదంటే కమిషనర్ గారు థర్డ్ డిగ్రీ వాడాల్సి వస్తుంది అన్నాడు ప్రేమ్. అది నాకు ఒకసారి బృందా సంజయ్ బయట కనిపించారు, అప్పుడు నాకు అర్థమైంది వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని. ఎందుకంటే బృందా మెడలో నల్లపూసలున్నాయి. అండ్ నిజంగా చెప్తున్నాను, బృందా కనిపించకపోవడానికి నాకు ఏ సంబంధం లేదు అన్నాడు వైస్ ప్రిన్సిపల్. కమిషనర్ గారు, ఇతను ఇలాగే చెప్తే వినేలా లేడు, తీసుకెళ్లి మీ స్టైల్లో కోటింగ్ ఇవ్వండి, నాకు నా చెల్లి ఎక్కడుందో గంటలో వీడి నోటి వెంట నిజం రప్పించండి అంటూ ఆర్డర్ పాస్ చేయడంతో ఓకే సార్ అంటూ అక్కడి నుంచి వారిని తీసుకుని వెళ్ళిపోయారు. సంజయ్కి పిచ్చలేస్తుంది, అసలు దీన్ని ఎక్కడికి తీసుకుని వెళ్లారు అనుకుంటూ చూస్తూ ఉండగానే ఇందులో కౌశిక్ హ్యాండ్ ఏమైనా ఉందా తన అనుమానం వ్యక్తం చేశాడు ప్రిన్సిపల్. ఒక్కసారిగా ప్రిన్సిపల్ వైపు చూశారు సంజయ్, ప్రేమ్ ఇద్దరు. అంటే ఇది జస్ట్ నా అనుమానం మాత్రమే, ఎందుకంటే ఫోటోలో వైస్ ప్రిన్సిపల్ శేఖర్తో పాటు కౌశిక్ కూడా ఉన్నాడు కదా, అందుకే నాకు డౌట్ వచ్చి అడుగుతున్నాను. ఆ కౌశిక్ ఎక్కడుంటాడు ఇప్పుడు అనుకుంటూ ఉండగానే నా దగ్గర ఆ అబ్బాయి నెంబర్ ఉంది, నేను కాల్ చేస్తాను అంటూ కాల్ చేశాడు ప్రిన్సిపల్. కౌశిక్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో 2-3 సార్లు చేసి అదే విషయం ప్రేమ్కి చెప్పాడు. నో డౌట్, ఖచ్చితంగా కౌశిక్ దగ్గరే ఉంది అన్నాడు ప్రేమ్. ప్రేమ్, మనకి బృందా ఎవరి దగ్గర ఉందో ఐడియా వచ్చింది కదా, వెళ్ళి వెతుకుదామా అడిగాడు ఆశగా. సంజయ్, కంట్రోల్ your self, వాడి దగ్గర ఉంది అన్న క్లారిటీ అయితే వస్తుంది, కానీ వాడెక్కడున్నాడో మనకు తెలియదు కదా అంటూ ప్రిన్సిపల్ వైపు చూసి, అతని ఫోన్ ఆన్లోనే ఉంది కదా, తన నెంబర్ నాకు ఇవ్వండి అంటూ అతని నెంబర్ తీసుకుని తిరిగి కమిషనర్కి కాల్ చేసి, నేను మీకు ఒక నెంబర్ ఫార్వర్డ్ చేశాను, అతని లొకేషన్ ట్రేస్ చేయగలరేమో ఒకసారి చెక్ చేయండి అంటూ చెప్పడంతో ఆ నెంబర్ తీసుకొని క్రైమ్ బ్రాంచ్ వాళ్ళకి ఫార్వర్డ్ చేశాడు. కానీ అప్పటికే కౌశిక్ తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉండడంతో, సార్ అతని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు, సో లొకేషన్ ట్రేస్ చేయడం కుదరలేదు అన్నారు వాళ్ళు కమిషనర్తో. ఇక అదే విషయం కమిషనర్ ప్రేమ్కి కాల్ చేసి చెప్పాడు.
ఛ, ఉన్న ఒక్క హోప్ కూడా పోయింది. అసలు బృందాన్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళుంటారు అనుకున్నాడు ప్రేమ్. సంజయ్కి ఏదో తట్టినట్టు వెంటనే తన మొబైల్ తీసి ఒక అబ్బాయికి కాల్ చేశాడు. Hello, good evening sir. Good evening. నీకు కౌశిక్ తెలుసు కదా, వారితో పాటు ఎప్పుడు కొంతమంది తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళ పేర్లు నెంబర్స్ నీ దగ్గర ఉంటే నాకు ఫార్వర్డ్ చేయి అడిగాడు సంజయ్. సార్, కానీ అందులో ఒక్కడి నెంబర్ మాత్రమే నా దగ్గర ఉంది సార్, మిగతా వాళ్ళవి నేను వేరే వాళ్ళని అడిగి మీకు ఫార్వర్డ్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి ఒక నెంబర్ పెట్టాడు ఆ అబ్బాయి. వెంటనే అదే నెంబర్ ప్రేమ్కి ఫార్వర్డ్ చేసి, ఈ ఫోన్ నెంబర్ లొకేషన్ ట్రేస్ చేయమని చెప్పు, నేను ఇంకొక 4 ఫోన్ నెంబర్స్ ఇస్తాను, అవి కూడా ట్రేస్ చేయమని చెప్పు, మనకి హెల్ప్ అయ్యే ఛాన్స్ ఉంది అన్నాడు సంజయ్. సరే అని చెప్పి ఆ పని చేస్తూ ఉన్నాడు ప్రేమ్. ఇక్కడ సంజయ్ బృంద ఇంకా ఇంటికి రాకపోవడంతో అక్షిత సరోజ గారు టెన్షన్ పడుతూ ఉన్నారు. ప్రిన్సిపల్ మాత్రం టెన్షన్గా కంగారుగా చూస్తూ ఉన్నాడు ఇద్దరి వైపు. అది సంజయ్ దృష్టి దాటిపోలేదు. ప్రేమ్, నెంబర్స్ వచ్చాయి అన్నాడు సంజయ్. అది విన్న ప్రిన్సిపల్కి చెమటలు పట్టడం మొదలైంది. సరే, ఆ నెంబర్స్ ఇలా ఇవ్వు అడిగాడు ప్రేమ్. నేను చెప్తా, నువ్వు దాని లొకేషన్ ట్రేస్ చేయి ప్రేమ్. సరే నాకు చెప్పు అంటూ ఉండగానే 9633 అంటూ చెప్తూ ఉన్న నెంబర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు ప్రిన్సిపల్. సంజయ్, మీరు నా నెంబర్ ఎందుకు చెప్తున్నారు అడిగాడు అతను షాకింగ్గా. ఎందుకంటే మీకు కూడా తెలుసు కదా సార్ బృందా ఎక్కడుందో అడిగాడు సంజయ్ రౌద్రంగా. Sanjay, this is not the time for joke. అవతల నీ భార్య కనిపించడం లేదు, తనని వెతికే ప్రాసెస్ను చూడకుండా నువ్వు నన్ను బ్లేమ్ చేయాలి అని చూడకు. నేను నిన్నేం బ్లేమ్ చేయడం లేదు, జరిగిందే చెప్తున్నాను. నేను కౌశిక్ టాపిక్ ఎత్తినప్పటి నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను. కౌశిక్ వెనుక ఉండి ఇదంతా చేస్తుంది నువ్వే కదా. ఆ మాటకి ప్రేమ్ కూడా కాల్ కట్ చేసి సంజయ్ వైపు ప్రిన్సిపల్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు. నో సంజయ్, నువ్వు తప్పు నా మీద తొయ్యాలి అని చూడొద్దు. హో అవునా, నేను తప్పు మీ మీదకి తోయకూడదు కదా, అయితే నాకు ఒకసారి మీ మొబైల్ ఇవ్వండి. నా మొబైలా? అయినా నా మొబైల్తో నీకు పని ఏంటి? నీ మొబైల్ ఇస్తే చెప్తాను. నో, కాలేజ్కి సంబంధించిన సీక్రెట్స్ ఇందులో ఉన్నాయి. I can't give you my mobile అంటూ వెనక్కి అడుగులు వేస్తూ ఉన్నాడు ప్రిన్సిపల్. సంజయ్ నువ్వుండు అంటూ అడుగులు వేస్తూ ఉన్నాడు ప్రేమ్. ఫోన్ ఇవ్వండి సార్, మీరు ఏ తప్పు చేయలేదు. మీరు నిప్పు అన్నప్పుడు ఫోన్ ఇవ్వడానికి ఏమైంది? నాకు మీ మొబైల్ కావాలి, అది నేను ఎలాగైనా దక్కించుకోగలను. మర్యాదగా మీరు ఇచ్చేస్తేనే మంచిది అని నా ఉద్దేశం అన్నాడు ప్రేమ్. ప్రిన్సిపల్ వెనక ఉన్న విండోలో నుంచి దూకి పారిపోవాలి అనుకున్నాడు. కానీ అప్పటికే ప్రేమ్ తనని పట్టేసుకుని బలవంతంగా ఆ ప్రిన్సిపల్ మొబైల్ లాక్కున్నాడు.
లాక్ ఓపెన్ చేయండి, లేదంటే పోలీసుల్ని పిలుస్తాను. ఇందాక వైస్ ప్రిన్సిపల్ గాడికి పడ్డ కోటింగ్ ఇప్పుడు మీకు పడుతుంది అనగానే అతను భయంతో కాల్ లాక్ ఓపెన్ చేశాడు. ఫోన్ అప్పటికే వాట్సాప్లో ఉండటంతో వాట్సాప్ చెక్ చేశాడు. అందులో కౌశిక్కి తను పెట్టిన మెసేజెస్ కనిపించాయి. స్విచ్ ఆఫ్ అని ఉన్న మెసేజ్ని చూపిస్తూ బృందా ఎక్కడుంది అడిగాడు ప్రేమ్ కోపంగా. నిజంగా నాకు నిజంగా తెలీదు అన్నాడు ప్రిన్సిపల్. ప్రేమ్ని పక్కకి తప్పించి ప్రిన్సిపల్ షర్ట్ కాలర్ పట్టుకుని, మర్యాదగా అడుగుతున్నాను, నా భార్య ఎక్కడుందో చెప్పు, లేదంటే పోలీసులు ప్రేమ్ కాదు నేనే నీకు నరకం చూపిస్తాను అన్నాడు సంజయ్ కోపంగా. నాకు నిజంగానే తెలీదు అని చెప్తున్నాను కదా అన్నాడు ప్రిన్సిపల్. ఆ మాటకి ప్రిన్సిపల్ మొహం మీద ఒక పంచ్ ఇచ్చాడు సంజయ్. ముక్కులో నుంచి బ్లడ్ కారిపోతూ ఉంటే కంగారుగా దాన్ని చూస్తూ సంజయ్ వైపు భయంగా చూస్తూ ఉన్నాడు. సంజయ్ మాత్రం ప్రిన్సిపల్ని అస్సలు పట్టించుకోకుండా వాడిని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు. ఎక్కడుంది నా భార్య, ఎక్కడుంది అంటూ పిచ్చివాడిలా ప్రిన్సిపల్ని అడుగుతూ చావ కొట్టుడు కొడుతున్నాడు. సంజయ్ కూల్ అన్నాడు Prem. No Prem, I can't అంటూ వాడిని కొడుతూ ఓపిక నశించి వాడి ఎదురుగా సంజయ్ కూడా కూర్చుండిపోయాడు. ఇక సంజయ్ కొట్టే దెబ్బలు తట్టుకోలేక వాడు అలాగే స్పృహ తప్పి పడిపోయాడు. బృందా ఎక్కడున్నావే అనుకుంటూ ఉన్నాడు సంజయ్. సంజయ్ నువ్వు ధైర్యంగా ఉండాలి అని చెప్తూ కమిషనర్కి కాల్ చేశాడు. కమిషనర్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి అసిస్టెంట్ కమిషనర్ని పంపిస్తాను అని చెప్పి అతన్ని పంపించాడు. గుడ్ ఈవినింగ్ సార్, మీరేం చేస్తారో నాకు తెలీదు, బృందా ఎక్కడుందో వీడికి అంటూ ప్రిన్సిపల్ వైపు చూపిస్తూ, తెలుసు కాబట్టి వితిన్ 2 అవర్స్లో వీడి నోటి నుంచి నిజం రప్పించాలి, మీరు ఏం చేసినా పర్వాలేదు, ఆర్డర్స్ పాస్ చేశాను అన్నాడు ప్రేమ్. ఓకే సార్ అంటూ ఆ ప్రిన్సిపల్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఏసీపీ. సంజయ్తో మాట్లాడాలి అనుకున్న ప్రేమ్ మొబైల్ రింగ్ అయింది. హలో, లొకేషన్ ఏమైనా తెలిసిందా సార్? ఈ ఫోన్ నెంబర్స్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది కాబట్టి లొకేషన్ తెలియలేదు. ఫోన్ ఆఫ్ చేయకముందు వాళ్ళ లొకేషన్, I mean last location ఎక్కడుందో చెప్పగలవా? ఋషికొండ దగ్గర చూపిస్తుంది సార్ అన్నాడు అతను. ఓకే అని చెప్పి కాల్ కట్ చేసి, సంజయ్ వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడానికి ముందు వాళ్ళ లొకేషన్ ఋషికొండలో ఉందంట, పద మనం వెళ్దాం. సంజయ్ లేచి బయటికి అడుగులు వేశాడు. సంజయ్ వెనకే వెళ్తున్న ప్రేమ్ మొబైల్ మళ్లీ రింగ్ అయింది. హలో అక్షిత చెప్పు. అసలు అన్నయ్య బృందా ఎందుకు ఇంకా ఇంటికి రాలేదు? ప్రేమ్ నాకెందుకో భయంగా ఉంది. నిజంగానే అన్నయ్య బృందా బాగానే ఉన్నారు కదా? ఆమె మాట్లాడుతున్న ప్రతి మాటలో సన్నని వణుకు కనిపిస్తుంది. అక్షి అది బృందా మిస్సింగ్ చెప్పాడు ప్రేమ్. ఏం మాట్లాడుతున్నావు ప్రేమ్? బృందా కనిపించకపోవడం ఏంటి? నువ్వు చెప్పింది నిజమేనా? అప్పటికే అక్షిత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్షిత పక్కనే ఉన్న సరోజ గారు, ఆవిడ భర్త కూడా అక్షిత మాటలకి కంగారుగా తన వైపు చూశారు.
నిజమే, బృందా కనిపించడం లేదు, మేం తనని వెతుకుతున్నాం, నువ్వు కంగారు పడొద్దు, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, మళ్ళీ అందరూ కంగారు పడతారు అని చెప్పి తను ఏం చెప్తుందో కూడా వినకుండా కాల్ కట్ చేసేశాడు ప్రేమ్. అక్షిత, అల్లుడు గారు ఏం చెప్తున్నారు? బృందా కనిపించట్లేదు అని ఏదో అంటున్నా, తను బానే ఉంది కదా? భయంగా అడిగారు సరోజా గారు. లేదమ్మా, బృందా కనిపించట్లేదంట, అన్నయ్య ప్రేమ్ తనని వెతుకుతున్నారంట అంది అక్షిత సరోజా గారిని పట్టుకొని ఏడుస్తూ. ఏం కాదు, తను సేఫ్గా ఇంటికి వచ్చేస్తుంది, నువ్వు కంగారు పడొద్దు అంటూ కూతురికి ధైర్యం చెప్తూ ఉన్నారు సరోజా గారు. చీకటిగా ఉన్న ఒక ప్లేస్ అంటూ నోటికి ప్లాస్టర్ పెట్టడం వల్ల అరుస్తూ ఉంది బృందా. ఒక చైర్కి కాళ్ళు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసేసి అక్కడే బంధించి ఉంచారు తనని. తన సౌండ్స్కి ఇరిటేట్ అయిన కౌశిక్ విసురుగా లేచి తన దగ్గరికి వచ్చాడు. ఏయ్, మూసుకొని సైలెంట్గా కూర్చో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు కౌశిక్ కోపంగా. అయినా కూడా బృంద అలానే అరుస్తూ ఉండడంతో చాచిపెట్టి ఒక్కటి కొట్టాడు. కౌశిక్ కొట్టిన ఫోర్స్కి ఎర్రగా చేతి అచ్చులు బృందా బుగ్గలపైన పడ్డాయి. ఇంకొకసారి సైలెంట్గా కూర్చోకుండా అరిస్తే ఏం చేస్తానో నాకే తెలీదు, పీక పిసికి చంపేసి మీ అన్న ఆ కలెక్టర్ ప్రేమ్ గాడి ఇంటి ముందు పడేస్తాను అన్నాడు కౌశిక్ బృందా మొహంలో మొహం పెట్టి. దెబ్బకి భయపడి జడుచుకొని సైలెంట్గా ఉండిపోయింది. సంజు ఎక్కడున్నా? నువ్వు ఫాస్ట్గా రావా, నాకు చాలా భయంగా ఉంది, వచ్చి నన్ను తీసుకుని వెళ్ళిపో అనుకుంటూ ఏడుస్తూ ఉంది. బృందా దగ్గర నుంచి బయటికి వచ్చిన కౌశిక్కి అక్కడ తన క్లాస్మేట్స్ ఇంకో ముగ్గురు అబ్బాయిలు కనిపించారు. ఇప్పటికైనా సైలెంట్ అయిందా, లేదంటే స్పృహలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక్కటే నస అన్నాడు ఇంకో అబ్బాయి. గట్టిగా కొడితే అప్పుడు సైలెంట్ అయింది. అయినా కలెక్టర్ ప్రేమ్ కంగారు పడ్డాడు అంటే ఒక అర్థం ఉంది, మరి సంజయ్ సార్ ఎందుకు బృందా కోసం అంత కంగారు పడుతున్నాడు? ఏమో, వాళ్ళ మధ్య ఏముందో మనకు తెలియదు కదా అన్నాడు రెండో అబ్బాయి. అన్నయ్య, మీరిందాక చూడలేదా, మనం బృందాన్ని తీసుకుని వస్తున్నప్పుడు తన మెడలో తాలిబొట్టు అన్నాడు కౌశిక్ తమ్ముడు. ఈ అబ్బాయి బృందా క్లాస్మేట్. అప్పుడు ఒకసారి శ్రావణి ఈ అబ్బాయికి చెప్పి బృందా సంజయ్ మీద రూమర్స్ పుట్టించింది గుర్తుందా? అంటే దానికి పెళ్ళైపోయిందా అనుకున్నారు అందరూ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.